హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను చూపించబోయే ఈ బ్యూటిఫుల్ వీడియోని ఒకసారి తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. నిన్న నేను మా వారితో పాటు బయటకు వెళ్ళానండి. టైం దాదాపు సెవెన్ థర్టీ కావస్తుంది. అక్కడే ఒక గోడౌన్ కూడా ఉంది. ఈ చాక్లెట్స్, బిస్కెట్స్, లేస్లు ఇలా తినుబండారాలన్నీ ఆ గోడౌన్లో ఉంటాయన్నమాట. ఒక లారీ నిండా స్టాక్ వచ్చిందండి. లారీ పైన తండ్రి కూతుళ్ళు అనుకుంటాను, నాన్న అని పిలుస్తుంది. ఆ అమ్మాయే స్టాక్ తీస్తుంది. వాళ్ళ నాన్నగారు ఇలా లారీ ఎడ్జ్లో పెడుతున్నారు. ఇక ఈ స్టాక్ని నెత్తి మీద పెట్టుకొని లోపలికి చేరవేయటానికి అందరూ ఆడోళ్ళేనండి. ఈ ఆడవాళ్ళందరి ఏజ్ థర్టీ టు ఫార్టీ మధ్యలో ఉంటుంది. వీళ్ళల్లో ఒక ఆవిడైతే కుంటుతూ కూడా ఉంది. నేను అక్కడ ఒక అరగంట పాటు ఉన్నానండి. వీళ్ళనే చూస్తూ ఉండిపోయా. మైండ్లో ఎన్నో ఆలోచనలు. నలుగురు ఆడవాళ్ళు అరగంటలో లారీ లోడ్ మొత్తం దించేసి లోపల పెట్టేశారంటే నమ్ముతారా? అసలు ఎంత యాక్టివ్గా పనిచేస్తున్నారంటే, యాక్టివ్గానే కాదండి, ఎంచక్కా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ పనిచేస్తున్నారు. వాళ్ళు చేసే పనిని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కష్టమే, ఇంత బరువే అని వాళ్ళైతే అనుకోవటం లేదు, చూసే నాకు అనిపిస్తుంది. కానీ అప్పుడు అనిపించింది నాకు, ఇంట్లో కూర్చొని ఇంటి పనులు చేసుకుంటూ ఏదో చిన్న చిన్న పనులు చేస్తున్నందుకే మనం ఆపసోపాలు పడిపోతుంటామే, వీళ్ళు బయటకు వచ్చి ఇంత కష్టం చేస్తూ కూడా ఇంత హ్యాపీగా ఉన్నారే అని వీళ్ళు రుజువు చేశారండి. ఆడవాళ్ళు మగవాళ్ళకి ఏమాత్రం తీసిపోరని, మగవాళ్ళతో సమానంగా కష్టం చేస్తారని. వీళ్ళ నవ్వులో కనిపించిన అందం ఇంకెక్కడ కనిపించదు కూడా. వీళ్ళు కూడా చిన్న చిన్న పనులు ఎంచుకోవచ్చు కష్టం లేకుండా, ప్యాకింగ్ పనులు అలాంటివి. కానీ వీళ్ళు ఇంత కష్టపడుతున్నారు, ఇంట్లో మగవాళ్లకు సాయం చేస్తున్నారు. మరో విషయం చెప్పనా, ఎవరినైనా నొప్పిస్తే క్షమించండి, కానీ వాస్తవంగా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో జరుగుతుంది ఇదే. ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారు కానీ ఏ పని చేయరు, మగవాళ్ళను మాత్రం దెప్పి పొడుస్తూ ఉంటారు. అంత డబ్బు తీసుకునిరా, ఇంత డబ్బు తీసుకునిరా, వాళ్ళ చూడు ఎంత బాగున్నారో, ఎంత లగ్జరీగా లైఫ్ ఉందో. ఈ ఆలోచన చాలా రాంగ్ అండి. ఇంకొకరి లైఫ్ తోటి అస్సలు పోల్చుకోవద్దు. సరే, పోల్చుకోవాలనిపిస్తే వీళ్ళతో పోల్చుకోండి, అప్పుడు అనిపిస్తుంది వీళ్ళకంటే మనం చాలా బెటర్గా ఉన్నామే అని. వీలైతే మగవాళ్ళకి సాయం చేయండి. వాళ్ళు మాత్రం ఎంత కష్టం అని చేస్తారు, చేస్తూనే ఉన్నారు కదా. ఇంట్లో ఉన్న మనం కూడా ఏ చిన్న బిజినెస్ లేకపోతే ఏదో ఒకటి మన చేతనైంది చేసి కొద్దిగా ఆర్థికంగా మగవాళ్ళకు కూడా సాయం చేయొచ్చు. మనం కష్టపడేది మన ఫ్యామిలీ కోసమే కదా, మనమే కదా బాగుంటాం. ఎన్నో రకాల మనుషులు, ఎన్నో రకాల జీవనాధారాలు. మన కోసం, మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం కష్టమైన పని ఏది చేసినా తప్పులేదండి. వాళ్ళు నవ్వుకుంటారు, వీళ్ళు ఏమన్నా అనుకుంటారు అని బాధపడాల్సిన అవసరమే లేదు. మనం ఎలా బ్రతుకుతున్నాం అనేది ముఖ్యం కాదండి, మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం అనేదే ఇంపార్టెంట్. ఏమో ఎంత డబ్బున్నా కొంతమంది ప్రశాంతంగా ఉండలేకపోవచ్చు, కడుపు నిండా తినలేకపోవచ్చు.
అప్పులు లేకుండా మనం తెచ్చుకున్న ఆదాయం మన ఇంటికి సరిపోతే చాలు కదండి. సో ఇంక నుంచి ఆదాయం కోసం ఎప్పుడు గొడవలు పడద్దు. చేతనైతే మనం కూడా ఏదో ఒక పని చేసి సాయం చేద్దాం. అలాగని ఇంత కష్టపడమంటం లేదు, ఇంట్లోనే కూర్చొని ఏదైనా చేయొచ్చు. మనం అనుకోవాలే కానీ మార్గాలు ఎన్నో కనిపిస్తాయి అన్నట్లు ఈ beautiful, wonderful and hard working లేడీస్కి ఒక లైక్ తప్పకుండా ఇవ్వండి. వీడియో మొత్తం చీకటిగానే ఉంది కదా, చందమామ కూడా భలే కనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share, comment and subscribe. Thank you for watching.